ఏదైతే ఈరోజు గవర్నర్ గారు కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆదేశాన్ని తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసిన గవర్నర్ గారు ఈరోజు మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినారు. సంపూర్ణంగా ఈ రేసులో ఏసీబీకి క్లియర్గా అటెండ్ కావడం జరిగింది. మూడు సార్లు ఏసీబీకి అటెండ్ అయినా కూడా ఏసీబీ దర్యాప్తులో ఏం తెలియలేదు. మళ్ళీ దాని తర్వాత మూడు నెలల తర్వాత గవర్నర్ ప్రాసిక్యూటర్లో అంతర్యం ఏంటంటే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉవ్వెత్తున ఎదిగినా అప్పుడు ఈ రెండు పార్టీలు కలిసి యువ నాయకత్వాన్ని కేటీఆర్ గారిని అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు చేసుకున్న కార్యక్రమమే బడేబాయ్ చోటాబాయ్ యొక్క ఈరోజు కలయిక. ఎట్లుందంటే వీళ్ళది, రేవంత్ రెడ్డి గారు రాత్రున BJP తోటి లావాదేవీలు, పొద్దున కాంగ్రెస్ పార్టీ లావాదేవీలు, వీరి అజాబ్ ప్రేమ్కి గజాబ్ కహాని కథ. ఆ విధంగా ఈరోజు గవర్నర్ గారికి ఆదేశించాడు. నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని, గవర్నర్ గారిని నేను ఒకటి చూస్తున్నా సార్. యాభై లక్షల మంది పత్తి రైతులు తన పత్తి కొనుగోలు చేయమని చెప్పి రోడ్డు మీద ఎక్కితే ఏ ఒక్కరు స్పందించరు. గవర్నర్ గారు స్పందించరు, ఇటు ముఖ్యమంత్రి స్పందించరు. ఏడు వందల మంది రైతులు తెలంగాణలో ఈ రెండు సంవత్సరాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఏ ఒక్కరు దర్యాప్తు చేయరు, వీరికి ఆదుకుందామని చెప్పి ఆలోచన రాదు. కానీ నలభై ఆరు కోట్ల రూపాయలు పారదర్శకంగా ట్రాన్స్ఫర్ అయితే ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కడా బయట అవకతవకలు కానీ మనీ లాండరింగ్ జరగకున్నా కూడా దర్యాప్తు చేస్తున్నారంటే యువ నాయకత్వాన్ని, ప్రాంతీయ పార్టీలను భూస్థాపితం చేసే భాగం. ఎప్పుడు మన బీహార్లో కానీ యూపీలో కానీ ఎలా అయితే భూస్థాపితం చేసిరో అదే దిశగా ప్రాంతీయ పార్టీని ఈ రెండు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అయితే నువ్వని ఉండాలి, నేను ఉండాలి, కానీ ఇంకొకరు ఉండొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు చేసే కుట్రలో భాగంగానే కేటీఆర్ మీద ప్రాసిక్యూషన్.